UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
గురుగారు, ప్రశ్నోపనిషత్తుకు సంబంధించి మనం మాట్లాడుతూ ఉన్నాం. పిప్పలాదుడు చాలా అంటే చాలా చక్కటి సమాధానాలు శిష్యులు అడిగిన ప్రతి దానికి చెప్తూ ఉన్నాడు. ఇక సుకేశుడు అడిగిన ఈ 16 కళలకి సంబంధించిన విషయాలు ఏమిటి, ఎలాంటి ప్రశ్న అడిగాడు, దానికి పిప్పలాదుడు ఎలాంటి సమాధానం చెప్పాడు, చెప్పండి.
ఇప్పుడు మనకు విద్యలు, కళలు అనే పేర్లు వినిపిస్తూ ఉంటాయి.
అవును.
64 విద్యలు ఉన్నాయి. వాటిని చతుషష్టి విద్యలు అంటారు. వాటిని కళలు అని కూడా అంటారు. అయితే చంద్రుణ్ణి మనం షోడశ కళ ప్రపూర్ణుడు అంటాం. అంటే 16 కళలు కలిగినటువంటి వాడు అని. అయితే ఈ 16 కళలు కలిగినటువంటి పురుషుడెవరు, ఇది ప్రశ్న. మామూలుగా 16 కళలు కలిగినటువంటి వాడు చంద్రుడు అనే సమాధానం లౌకికంగా మనకు తెలుసు, లౌకికంగా మనం తెలుసుకోవచ్చు. కానీ upanishattulu చెబుతున్నటువంటి అంశం వేరన్నమాట. ఇక్కడ సుకేశుడు అడిగినటువంటి ప్రశ్న, 16 కళలకు ఎవరు అధిపతి అని అడుగుతున్నాడు. ఏంటివి 16 కళలు అంటే, ఒకటి ప్రాణం, అదొక కళ, విద్య, ప్రాణ విద్య అనుకోవచ్చు నిజానికి. కాబట్టి ఇదొక కళ, దీనికి అధిపతి పరమాత్మనే అది. తర్వాత శ్రద్ధ అన్నాడు. మనం ఏదైతే శ్రద్ధ అంటే సత్యనిష్ట అన్నమాట, ఇది కూడా ఒక కళ. తర్వాత ఆకాశం, ఇదొక కళ, పంచభూతాల్లో మొదటిది. తర్వాత వాయువు, ఆకాశం తర్వాత వాయువు, తర్వాత అగ్ని, తర్వాత నీరు, తర్వాత భూమి. ఇవన్నీ కూడా కళలే, భగవంతుని యొక్క కళలే. ఆయన చేతనే ఇవన్నీ కూడా మనకి ఇవ్వబడ్డాయి కదా, మనిషికి ఇవ్వబడినటువంటి కళలు అన్నమాట. కాబట్టి ప్రాణాన్ని ఇచ్చాడు ఆయన, శ్రద్ధనిచ్చాడు, తర్వాత పంచభూతాలను ఇచ్చాడు, తర్వాత ఇంద్రియాలను ఇచ్చాడు. ఇవి కూడా కళలే. ఈ శరీరంలో ఇవ్వబడినటువంటి ఇంద్రియాలు కూడా ఆయన చేత ప్రసాదింపబడినటువంటివి. తర్వాత మనస్సు ఇచ్చాడు, అది కూడా ఒక కళనే. తర్వాత అన్నం ఇచ్చాడు. అన్నం లేకపోతే మనం బ్రతకలేం కదా, కాబట్టి అన్నాన్ని ఇచ్చాడు ఆయన. తర్వాత వీర్యం, శక్తి, శరీరంలో బలమైనటువంటి శక్తి కలిగిన పదార్థం వీర్యం అన్నమాట. కాబట్టి అది ఆ వీర్యవంతుడే పరాక్రమవంతుడు అన్నమాట. వాడు ఇతరుల మీద పరాక్రమం చేయగలిగినటువంటి వాడు అన్నమాట. కాబట్టి అలాంటి ఆ శక్తిని కూడా ఆయన ఒక కళ రూపంలో ఇచ్చాడు. తర్వాత తపస్సుని ఇచ్చాడు. తపస్సు కూడా అతడిచ్చినటువంటి కళనే. తర్వాత మంత్రశక్తిని ఇచ్చాడండి. ఇది చాలా ముఖ్యమైనటువంటి అన్నమాట. మంత్రశక్తిని, ఈ మంత్ర ఇప్పుడు వేదాల్లో ఉన్నటువంటి మంత్రాలు చాలా శక్తి కలిగినటువంటివి.
ఇప్పుడు వేద మంత్రాలను పక్కన పెట్టి మనం కొత్తగా మంత్రాలను సృష్టించవలసినటువంటి అవసరం లేదు. మనుష్య శరీరాన్ని పక్కన పెట్టి ఇంకో మనిషి శరీరాన్ని ఎవరైనా నిర్మిస్తే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. కానీ ఇక్కడ మంత్రశక్తి కూడా ఒక కళ అన్నమాట. అది భగవంతుని చేత ప్రసాదింపబడినటువంటిది. తర్వాత కర్మ, అది పని చేయడం కూడా అదొక కళ అన్నమాట. అందుకే జిజీవిషే శతసమాహ అంటాడు. 100 ఏళ్ళు జీవించు అంటాడు భగవంతుడు. మనకు మానవ ఈ శరీరం 100 ఏళ్ళు పనిచేయడానికి ఇవ్వబడింది. చూడండి, 100 ఏళ్ళు జీవించు, ఇబ్బంది లేదు, కానీ కర్మలు చేస్తూ జీవించు, పని చేస్తూ జీవించు, ఆ పనుల యొక్క ఫలాలు నాకు అర్పించు అని భగవంతుడు చెబుతాడు. అదే విషయాన్ని భగవద్గీతలో కృష్ణుని చేత కూడా వ్యాసుడు చెప్పిస్తాడు. అట్లా అక్కడ కృష్ణుని చేత చెప్పించినటువంటి విషయం ఏదైతే ఉందో అది వేదానికి అనుగుణంగా ఉన్నటువంటి అంశంగా మనం గుర్తించాలి. కాబట్టి ఇక్కడ కర్మ అనేది కూడా ఒక కళనే. కానీ అందుకే వేదంలో ఎవడు సోమరో వాడు నాకు శత్రువు అంటాడు భగవంతుడు. పని చేయకుండా ఉండటానికి వీలు లేదు అన్నమాట. ఏమి కృష్ణుడు కూడా అంటాడు, ఒక క్షణం కూడా నేను పని చేయకుండా ఉండలేనయ్యా, అందుకే నేను నీకు సారథినయ్యాను అంటాడు కృష్ణుడు అర్జునునితో. చూడండి, చూడు, నేను ఒట్టిగా ఉండడం నాకు ఇష్టం లేదు, కాబట్టి ఇక్కడ యుద్ధరంగంలో నీకు నేను సారథినయ్యాను అంటాడు అక్కడ.
ఎంత గొప్ప విషయం.
కాబట్టి కర్మ అనేది కూడా ఒక కళ అన్నమాట. అది భగవంతుని యొక్క ప్రసాదితం. ఇది ప్రతి వాళ్ళు తెలుసుకోవాలన్నమాట. మేము చదువుకుంటున్నాం, ఇంట్లో ఏం పని చేయలేము. చదువుకునేటప్పుడు 24 గంటలు చదువుకోం కదా, ఇంటి పనులు చేయొచ్చు కదా, ఇంటి పనులు నేర్చుకోవచ్చు. ఏదో మంటి పనికైనా ఇంటివాడు కావాలనే ఒక సామెత ఉంది లోకంలో, అవునా కదా? ఏ వృత్తిలో నువ్వు జన్మించావో ఆ వృత్తిపరమైనటువంటి జ్ఞానం నీకు వస్తే ఎంత బాగుంటుంది. అదొక కళ, అదొక నైపుణ్యం అన్నమాట. దాన్ని వృత్తి నైపుణ్యము అంటారు. కాబట్టి సన్యాసాశ్రమంలో ప్రవేశించే ఆ గురువట ఆ శిష్యునికి ఏం చేస్తాడు? త్వం లోకః త్వం యజ్ఞః త్వం బ్రహ్మ అంటాడట. ఏమండి, త్వం యజ్ఞ అంటే కర్మ అన్నమాట. ఇగో నా నైపుణ్యం ఏదైతే పని ఉందో ఆ పని కూడా నీకు ఇస్తున్నానని. మనే కాదు, ధనమే కాదు, నీకు ధనాన్ని ఇస్తున్నాను, జ్ఞానాన్ని ఇస్తున్నాను, కర్మ నైపుణ్యాన్ని కూడా ఇస్తున్నానని చెప్పి వెళ్ళాలట.
ఓకే.
లేకపోతే సంసారం ఎట్ట నడుస్తుంది? ప్రపంచం అట్లా వారసత్వంగా, వారసత్వాన్ని, కర్మకు వారసత్వానికి సంబంధం ఉన్నది. రాజకీయ నాయకుల యొక్క కుమారుడు రాజకీయ నాయకులు అవుతున్నారు, కానీ ఆధ్యాత్మికవేత్తల కుమారులు ఆధ్యాత్మికవేత్తలు కావడం లేదు.
అవును.
ఆయా వృత్తులు చేసే వాళ్ళ యొక్క కుమారులు కూడా ఆయా వృత్తులు చేయడం లేదు. కానీ కర్మ అనేది కూడా ఒక కళగా భగవంతుని చేత ఇవ్వబడింది అది చెప్పాడు. తర్వాత లోకాలు మనకు ఏవి మనకు మామూలుగా లోకాలు 14 లోకాలు, 7 ఊర్ధ్వలోకాలు, 7 క్రింది లోకాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అవి మనకు భూలోకము, భువర్లోకం, స్వర్లోకం, మహర్లోకం, జనలోకం, తపోలోకం, సత్యలోకం, ఇవి ఊర్ధ్వలోకాలు అన్నమాట.
హ్మ్.
అతలం కుతలమని, రసాతలమని అవి కింది లోకాలు.
అతల కుతల, అతల కుతల రసాతల అవును.
మొత్తం 14 లోకాలు ఉన్నాయి.
హ్మ్.
ఈ లోకాలు కూడా భగవంతుని చేత ఇవ్వబడినటువంటివే.
హ్మ్. హ్మ్.
తర్వాత పేర్లు చెప్పాడు. ఇది చాలామందికి తెలియదు.
హ్మ్.
వృక్షము ఆ పేరు ఎవరిచ్చారు? వృక్షాన్ని ఎవడు సృష్టించాడో వాడు ఆ పేరు ఇచ్చాడు.
హ్మ్.
హృదయం అనే పేరు గుండెకు ఎవడిచ్చాడు? ఈ గుండెని ఎవడు సృష్టించాడో వాడే హృదయం అనే పేరు ఇచ్చాడు. శరీరం అనే పేరు ఇచ్చాడు, నేత్రం అనే పేరు ఇచ్చాడు.
హ్మ్.
ఏమండి, పృథివీ ఆపస్తేజో వాయురాకాశాలని పంచభూతాలకు పేర్లు ఇచ్చాడు. ఈ పేర్లన్నీ కూడా వేదం ద్వారా మనకు లభించినటువంటివి. ఎవడి ఏ మానవ మాత్రుడు పేర్లు పెట్టిన పేర్లు కావు. ఎల్లయ్య మల్లయ్య అనే పేర్లు మనం పెట్టుకుంటాం, కానీ పరమేశ్వరుని చేత పేర్లు కూడా ఇవ్వబడ్డాయి.
హ్మ్. హుహు.
ఇవి కూడా కళలు. ఈ విధంగా 16 కళల యొక్క పురుషుడు ఎవరైనా ఉన్నారంటే అతడు భగవంతుడే, ఓంకారవాచ్యుడే. ఆ ఓంకారవాచ్యుడు సామాన్యుడు కాదు. అకారం చేత భూలోక జ్ఞానం, ఏమండి, ఉకారం చేత పితృలోక జ్ఞానం, తర్వాత మకారం చేత దేవలోక జ్ఞానాన్ని పొందవచ్చు అని నాకు చాలా చక్కగా సుకేశునికి, అంటే ఆరవ ఋషిపుత్రునికి పిప్పలాదుడు చాలా అద్భుతంగా సమాధానాన్ని ఇచ్చాడు.
వివరించడం జరిగింది. చాలా అంటే చాలా చక్కగా చెప్పారు నిజంగా. మనకి ఈ 16 కళలు ఏమిటి అనేది ఎంతమందికి తెలుసు? అసలు ముందు దాన్ని కామెంట్ బాక్స్‌లో తెలియజేయండి. ఇక ఈ 16 కళలకు సంబంధించి ఎంత చక్కటి సమాధానాలు వచ్చాయో చూసారా? అందుకని ఈ upanishattulu ఏవైతే ఉన్నాయో తప్పకుండా అర్థం చేసుకునే ప్రయత్నం, వీలైతే చదివే ప్రయత్నం చేయండి. లేదా కనీసం ఇలాంటి వీడియోస్ని చూసి అందరికీ షేర్ చేయండి, పిల్లలకు కూడా చూపించండి. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.